నా పేరు యశోదమ్మ. నేను పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. PMDS వేసుకునే పప్పల తిరుపతిరావు గారు అనే రైతు గారు ఉన్నారు ఇక్కడ. ఆయన మాటల్లోనే PMDS వలన ఉపయోగాలు విందాము.
నమస్కారం అండి, నా పేరు పప్పల తిరుపతిరావు అండి. మాది మామిడిపల్లి గ్రామం, సాలూరు మండలం, మన్యం జిల్లా అండి.
PMDS అంటే ఏమిటి? మీకు PMDS మీద ఏమి అవగాహన ఉంది?
ప్రధాన పంటకి 50 రోజుల ముందు 20 నుంచి 25 రకాల విత్తనాలు పొడి దుక్కులో జల్లుకుంటామండి. దాని ద్వారా నేల సారాన్ని పెంచుకోవడానికి.
PMDS పద్ధతులు అవలంబించకముందు మీరు ఏ పద్ధతులు అవలంబించేవారండి?
PMDS వేయకముందు నేల ఖాళీగా ఉండేదండి. అప్పుడు మేము మాకు తెలిసిన పద్ధతిలో చెరువు మట్టి కానీ లేదా ఒక 2-3 బళ్ళు పేడగత్తం కానీ చల్లుకొని ఉండేవాళ్ళం అండి. ఈ ప్రకృతి వ్యవసాయం సిబ్బంది వచ్చిన తర్వాత దీని విషయం మాకు చెప్పిన తర్వాత మాకు అవగాహన వచ్చి ఒక 10 నుంచి 15 రకాల విత్తనాలు జల్లడం స్టార్ట్ చేసామండి ఫస్ట్ ఇయర్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పాటిస్తున్నారు? ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలు వేసి ప్రారంభించారు?
నేను గత 4 సంవత్సరాల నుంచి PMDS start చేసామండి. 4 రకాల విత్తనాలతోనే స్టార్ట్ చేసామండి స్టార్టింగు.
ప్రారంభంలో PMDSలో ఏ ఏ రకాల విత్తనాలను వేసుకున్నారు?
ప్రారంభంలో అయితే మేము కట్టెలు, జీలుగులు, పిల్లి పెసర, మాకు బొడ్డు పెసర అని నల్ల పెసలు అండి. మేము జల్లిన తర్వాత అవి పెసలు కూడా ఏరుకోవచ్చు, నేలకు సారం కూడా అవుతుందని బొడ్డు పెసలు జల్లేవాళ్ళం అండి.
గత ఏడాదిలో ఎన్ని రకాలు PMDS విత్తనాలతో సాగు చేశారు?
గత ఏడాది 25 రకాల విత్తనాలతో మేము PMDS సాగు చేయడం జరిగిందండి.
రాబోయే ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగు చేయడానికి సిద్ధమవుతున్నారు?
వచ్చే ఖరీఫ్ సీజన్కి అయితే ఒక 25 నుంచి 30 రకాల విత్తనాలతో సాగు చేద్దాం అనుకుంటున్నాం అండి.
PMDS వేసుకోవడం వల్ల మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందారు? ఏమి గమనించారు?
PMDS వేసుకున్న తర్వాత 50 రోజుల తర్వాత కలిగి దున్నడం వలన నాకైతే ప్రయోజనం కనబడిందండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే దానిలో చీడపీడలు నివారణ అనేది నాకు బాగా రిజల్ట్ వచ్చిందండి. నెక్స్ట్ నాకు పురుగుల మందుల సమస్య కూడా తగ్గిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే నేను దాంట్లో గమనించింది ఏంటంటే ఈ 50 రోజుల తర్వాత ఈ కలిగి దున్నటం వలన నాకు ఆ చెరువు మట్టి గత్తం అనేది తగ్గిపోయింది. నేల సారవంతం కూడా బాగుందండి. నాకు దిగుబడి కూడా PMDSకి ముందు PMDS తర్వాత నేను గమనించింది ఏంటంటే నాకు దిగుబడి కూడా పెరిగిందండి.
PMDS వేసుకోవడం వల్ల మీ రాబడి ఎలా ఉంది?
ఈ PMDS వేసిన తర్వాత ఆకుకూరల మీద నేను PMDS విత్తనాలకి ఒక 3000 వరకు ఖర్చు పెడితే ఆకుకూరల ద్వారా నాకు ఒక 5000 వరకు ఆదాయం వస్తుంది. దాన్ని నెక్స్ట్ మన భూమి కూడా సారం పెరుగుతుంది. నాకు వరి పంట కూడా దిగుబడి పెరిగిందండి. ఫస్ట్ సంవత్సరం మీద ఒక బస్తా బస్తా పెరగడం స్టార్ట్ చేసిందండి PMDS వేసిన తర్వాత. సంవత్సరం సంవత్సరం అభివృద్ధి కనబడుతుందండి. PMDS చేసుకున్న తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం ఒక బస్తా దిగుబడి పెరుగుతూనే ఉంది, కానీ నాకు ఎక్కడ తగ్గలేదండి. నెక్స్ట్ వరి అయిన వెంటనే అపరాలు చల్లుతాం కానీ పెసర మినుము, అందులో కూడా పంట దిగుబడి పెరిగిందండి.
PMDS సాగు వలన మీ పొలంలో ఏ ఏ మార్పులు గమనించారు?
PMDS సాగు చేసిన తర్వాత కలుపు నివారణ అయితే ప్రధానంగా నేను గమనించానండి. కలుపు ఏంటంటే ఒకప్పుడు PMDS సాగు చేయకముందు ఎక్కువ శాతం కలుపు ఉండేదండి. ప్రతి 15 రోజులకు ఒకసారి తీయాల్సి వచ్చేది. అదే PMDS చేసిన తర్వాత 2 సార్లు తిరగడం కూడా తక్కువేనండి. ఒకసారి తిరిగితే సరిపోతుందండి. దాని తర్వాత దుబ్బు శాతం కూడా చాలా బాగుందండి. దుబ్బు కూడా మంచి పిలకలు వచ్చి మంచి ఏపుగా పెరుగుతున్నాయండి పిలక కూడాను. మనకు దాని విషయం ఏంటంటే నేల పొడి దుక్కి వల్ల నేల గుల్లబారి నీరు కూడా తక్కువ తాగుతుంది. దానివల్ల మనకి ఏంటంటే ప్రధాన పంట అనేది మంచి ఆదాయం కనబడుతుందండి.
PMDS వలన బయోమాస్తో పాటు పశుగ్రాసంగా వినియోగించడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలు పొందారు?
ఒకప్పుడు PMDS వేయక ముందైతే మా పొలంలో కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు ఎర్రలు కూడా ఉండేవి కాదండి. ఇప్పుడు PMDS ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఒక ఎర్రలు అయితే విపరీతంగా చేరుకున్నాయండి. దానివల్ల భూమి సారం కూడా బాగుందండి. మాకైతే క్లియర్గా కనబడిందండి. అది పశుగ్రాసం అంటారా, మనం PMDS వేసిన దీంట్లో కొంత భాగం పశుగ్రాసం కింద వాడుతున్నామండి. ఆకుకూరలు పోను మిగతాదంతా పశుగ్రాసం కింద వాడుతున్నాం. నాకు పాలు దిగుబడి కూడా పెరిగిందండి. ఈ సమ్మర్లో మనకి గడ్డలు దొరకడం అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం. అందుకు PMDS వేసినందువల్ల నాకు పాల ఆదాయం కూడా పెరిగిందండి. పశుగ్రాసం కూడా నాకు ఈజీగా దొరుకుతుందండి.
ఈ PMDS వేయడం వలన మీరు ఇంకా ఏమైనా ప్రయోజనాలను గమనించారా?
PMDS వేసిన తర్వాత మేము కెమికల్ ప్రధాన పంటకి, PMDS వేసిన ప్రధాన పంటకి, naturalfarming పంటకి మేము గమనించామండి. ఏంటంటే ఇది వేరు వ్యవస్థ చాలా లోతుగా వెళ్తుందండి. అదే కెమికల్ అయితే చాలా తక్కువ వేరు వ్యవస్థ ఉందండి. ఎటువంటిది మనకు గాళ్ళు ధూళ్ళు తుఫాన్లు కానీ గాళ్ళు వచ్చినప్పుడైనా ఇది తట్టుకొని చాలా వరకు నిలబడుతుందండి PMDS వేసిన వరి పొలం అయితే. అదే కెమికల్ అయితే వెంటనే నేల కొరిగిపోతుందండి. మాకు అక్కడ సమస్య అయితే కొంతవరకు మేము దాన్ని తట్టుకోగలిగామండి.
మా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు కృతజ్ఞతలండి.
నమస్కారం అండి.